వెనకాల ముందుకు రా, మనం వెనకాల ఏ కనపడింది? ఖండించండి ఉగ్రవాద దాడిని, ఖండించండి, ఖండించండి ఉగ్రవాద దాడిని పోయిన వీరులకు అమర్ రహే, అమర్ రహే. చనిపోయిన ఉగ్రవాదాన్ని ఖండించండి, ఖండించండి ఉగ్రవాదాన్ని.
ఉగ్రవాదుల దాడులు చనిపోయిన అమరవీరులకు, ఉగ్రవాదుల దాడిలో చనిపోయిన అమరవీరులకు, ఉగ్రవాదుల దాడిలో చనిపోయిన అమరవీరులకు.
Down down Pakistan, down down Pakistan, down Pakistan, down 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 Pakistan, down down.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. Shriram, Jai Shriram. Pakistan down down, Pakistan down, Pakistan down down,
Pakistan down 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 down, Pakistan
down down.
Running షాట్లు the, running షాట్లు the, collector దాకా.
ఆగండి ఆగండి, అందరు కలిసి రండి ఒకసారి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్.
జోహార్ అమరవీరులకు, జోహార్ అమర జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
ఖండించాలి ఉగ్రవాదాన్ని, ఖండించాలి, ఖండించాలి ఉగ్రవాదాన్ని.
పహల్గామ్లో జరిగిన ఉగ్రవాదుల దాడిని కాపు సంఘం ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ దాడి మారణకాండను చేసిన ఉగ్రవాదులపై కఠినంగా శిక్షించాలని, ఈ మారమ అవమానాన్ని సృష్టించిన ఈ పాకిస్తానీల్ని వారందరినీ తీవ్రంగా ఏ ఏ విధంగా చేశారో అదే విధంగా వాళ్ళని బుద్ధి చెప్పే విధంగా తీవ్రంగా చేయాలని మా ఉగ్రవాదుల దాడిని తీవ్రంగా ఖండిస్తూ చెప్తున్నాం.
శ్రీనివాసమూర్తి, ప్రధాన కార్యదర్శిని. జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ కాల్పుల్లో గాయపడి వారిని త్వరగా కోలుకోవాలని, మరణించిన వారు అమరవీరులకు ఆత్మశాంతి కలగాలని, వారి కుటుంబాలకు అందరూ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ prakasham జిల్లా కాపు సంఘం తరఫున మేము ఈరోజు ఈ కొవ్వొత్తుల ర్యాలీని కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం కాడించి ప్రారంభించడం జరుగుతుంది. దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ లష్కర్ తోయిబా వాళ్ళు, పాకిస్తాన్ ఉగ్రవాదులు తీవ్రంగా ఒక టూరిస్టులుగా వెళ్ళిన ప్రజలని, భారతీయులను చీల్చి చెండాడినట్టుగా వాళ్ళు ఒక మతం ఏదైనా అడిగి తెలుసుకునే వాళ్ళ చంపే మారణ హోమం సృష్టించారు. ఇటువంటి ఘాతకాన్ని ఖండిస్తూ భారత ప్రభుత్వం వారు కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ మా కాపు సంఘం తరఫున మేము ప్రజలందరం ఖండిస్తూ ఉన్నాం.
మేము పరిగణిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు జరిగిన దాడి అమాయకులైన వారి మీద దాడి చేయటం, ఉగ్రవాదాన్ని పెంచి పోషించే పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని మేము కఠినంగా శిక్షించాలని చెప్పి, అలాగే పంతొమ్మిది వందల అరవైలో సింధు యొక్క నదిని పరివాహక ప్రాంతాన్ని కూడా ఆ రోజు ఒడంబడికలో భాగంగా ఉంచుకోవడం జరిగింది. దాన్ని రద్దు చేసి పాకిస్తాన్ ప్రజానీకానికి సింధు నది యొక్క నాగరికతను, సింధు నది యొక్క ఆ నీరుని ప్రవహించకుండా చేయాలని చెప్పి కూడా మేము పూర్తిగా భావిస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా చాలా దుర్మార్గంగా వ్యవహరించే పాకిస్తాన్ ఉగ్రవాదులు పెంచి పోషించే వారికి కూడా అన్ని విధాలుగా సహాయ నిరాకరణ చేయాలని చెప్పి కూడా ప్రపంచ దేశాలకు కూడా మేము ప్రతిపాదిస్తున్నాం. దీనికి మేము శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి కుటుంబాలకు కూడా సానుభూతిని తెలియపరుస్తున్నాం. ongole prakasham జిల్లా నుంచి.